అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ పాండ్రంగి శారదని, జెడ్పిహెచ్ఎస్ జాడపల్లి, మెళియాపుట్టి మండలం, శ్రీకాకుళం జిల్లాలో నేను టీచర్నండి, వైద్యురాలిని కాదు. అయితే నేను ఈరోజు మీకు ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిని పరిచయం చేయాలనే ఉద్దేశంతో నా ధర్మంగా భావించి నేను ఈరోజు మీ ముందుకు వస్తున్నాను. ఏంటంటే, ప్రపంచంలో ఎన్నో సమస్యలు ఉంటాయి, అలాగే ప్రతి మనిషికి ఏవో బాధలు ఉంటాయి. అందులో ముఖ్యంగా ఆరోగ్యమే మహాభాగ్యం కదండి. మరి నేను గత ఇరవై సంవత్సరాల నుండి చాలా వ్యాధులకు గురయ్యాను. చాలా డయాబెటీస్ ఏంటి, షుగర్తో పాటు B P and back pain, joint pains, knee pains, foot pain, spiral, మొత్తం స్పైన్ అంతా కూడా సయాటికా, రకరకాల సమస్యలు. దాంతో నేను జాబ్ చేయడానికి కూడా నాకు my profession is my life, I live my profession, I die my profession, తర్వాతే నా కుటుంబం అని నేను అనుకునేదాన్ని. అంత లవ్ చేస్తాను నాకు ప్రొఫెషన్ని. సో వాటికి కూడా ఎక్కడ అన్యాయం జరుగుతుందని బాధపడేదాన్ని. అందుకోసం ఏం చేశానంటే, మా వారు నన్ను తీసుకొచ్చి స్కూల్ ఆపోజిట్లో ఇల్లు తీసి పెట్టారు కొన్ని సమస్యల వల్ల. అంటే ఆరా అనారోగ్య పరిస్థితి ఉండేది ఒరిస్సా అండి మేము, నేను చేసేది ఆంధ్ర. అందుకోసం స్కూల్ ఎదురుకుండా ఇల్లు తీసుకుని పెట్టవలసిన పరిస్థితి వస్తే ఏడ్చేదాన్ని రోజు, అయ్యో నా కొడుకు కోడలు మనవలు ఎంతమంది ఉన్నారు, అందరినీ విడిది ఎందుకు ఒంటరిగా ఉండాలి అని. అప్ అండ్ డౌన్ చేయలేని పరిస్థితి. డాక్టర్స్ చెప్పారేమి అప్ అండ్ డౌన్ చేయవద్దు, స్కూల్ ఎదురుగా పెట్టండి అంటే పెట్టారు. చాలా ఏడ్చాను, భగవంతుడా నేనంటూ ఏదైనా మంచి కార్యక్రమం పుణ్య కార్యక్రమం చేసి ఉంటే ఇంత చదువు చదివించావు, మంచి ఉద్యోగం ఇచ్చావు, మంచి పిల్లల్ని ఇచ్చావు, ఇల్లు వాకల్ని ఇచ్చావు, అన్ని ఇచ్చావు, ఆరోగ్యం ఇవ్వలేదు. సో నువ్వు తీసుకున్నా వెళ్ళిపో, లేకపోతే నా ఆరోగ్యంతో ఉండేటట్లుగా నాకు ఆశీర్వదించు, లేకపోతే నాకు ఈ లైఫ్ వద్దు అన్న. అప్పుడు నిజంగా దైవం మనుష్య రూపేణ అంటూ డాక్టర్ మధుబాబు గారు నా పాలిట దైవం. ఆయన వచ్చారండి, నాకు అందమైన ఆరోగ్యమైన జీవితాన్ని తిరిగి ప్రసాదించారండి. నేను డయాబెటీస్ ఐదు వందలు అట్లా ఉంటుంది. ఐదు వందలు కూడా నేను ఆశ్రమంకి వెళ్ళి వన్ వీకే ఉన్నాను. ఆయన వీడియోస్ నేను ఎప్పుడు ఫాలోవర్ని, నేను చూస్తూ ఉంటాను. మా అబ్బాయి మెయిన్ ఆయనకి ఫ్యాన్, ఆయన స్టేట్ బ్యాంక్లో చేస్తాడు మా కొడుకు. ఆయన చెప్పాడు, అమ్మా నువ్వు ఇన్ని మందులు వాడి ఇలా హెల్త్ పాడైపోయింది కదా, ఆయన వీడియోస్ విను, నువ్వు ఇంప్రెస్ అయితే నీకు నచ్చితే ఆయన దగ్గరికి వెళ్ళు, ఒక్కసారి దర్శనం చేసుకోరా చాలు, నీ ఆరోగ్యం సెట్ అయిపోతుందని ముందు నన్ను గైడ్ చేసింది నా కొడుకే. సో అప్పుడు నేను ఫాలో అయ్యాను. ఒక టూ త్రీ మంత్స్ అయిన తర్వాత నాలో రిజల్ట్ కనిపించింది. ఎప్పుడో వెంటనే ఆయన్ని స్వయంగా దర్శనం చేసుకుంటే పుణ్యం పరమార్థం వస్తుంది, ఏ క్షేత్రంలో తిరగక్కర్లేదు. హైదరాబాద్లోని సంజీవిని ఆశ్రమం ఉంది, ప్రకృతి సంజీవిని ఆశ్రమంలో వెళ్ళిపోయి డాక్టర్ గారిని కలిస్తే సగం ఆరోగ్యం వచ్చేస్తుంది, సగం అనారోగ్యాలు పారిపోతాయనే నమ్మకంతో వెళ్ళానండి. నిజం చాలా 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 వండర్ అండి, వండర్. వెళ్ళానండి. వెళ్ళిన వాళ్ళు పెట్టిన ఫుడ్, వాళ్ళ కషాయాలు, వాళ్ళు చేసిన మసాజ్లు, వాళ్ళు చేసిన ఫిజియోథెరపీ, చేసిన నొప్పులన్నీ మటుమాయమయ్యాయి. షుగర్ కూడా చాలా డౌన్ అయిపోయింది. నాకు ఇన్సులిన్ పొద్దున్న ఫార్టీ ఫైవ్, రాత్రి ఫార్టీ తీసుకున్నా నేను. జస్ట్ ఇప్పుడు మార్నింగ్ ట్వంటీ, ఈవినింగ్ ట్వంటీ ఇట్లా ఇన్సులిన్ తీసుకుంటున్నా అంతే. మధ్యాహ్నం ఒక ట్యాబ్లెట్, ప్రొద్దున్న ఒక ట్యాబ్లెట్, రాత్రి ఒక ట్యాబ్లెట్. షుగర్కి వాడేదాన్ని, బీపీకి వాడేదాన్ని, పెయిన్స్కి వాడేదాన్ని, రకరకాలతో వెళ్ళేదాన్ని. సో అన్నీ కూడా ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయాయండి. ఇప్పుడు బీపీ కూడా నేను ఎంచక్క ఆయన చెప్పారు కదా, ఇది అఖండ వెల్లుల్లి మార్నింగ్ తీసుకోవడం ఏంటి, బ్లాక్ జీరా కషాయం తీసుకోవడం ఏంటి, రోజు కూడా వెజిటబుల్ జ్యూసెస్ తీసుకోవడం ఏంటి. తర్వాత పెయిన్స్కి అయితే ఆయన చెప్పారు జిల్లిడాకు మీద ఆవ నూనె వేసి వేడి చేసి పెనం మీద అది ప్యాక్ వేసుకోమని చెప్పారు. తర్వాత హీట్ బ్యాగ్ పెట్టుకొని చేసేయడం చెప్పారు. ఇసుక ఎక్కువ వేస్టేజ్ కదా అది, మనకు అందులో ఏమి ఔషధ విలువలు ఉంటాయని నిజంగా నాకు తెలియదండి. నేను సైన్స్ టీచర్ని కాదండి, తెలుగు టీచర్ని. సో ఆ సాయిల్ని కూడా వేడి చేసేసుకొని మా మసాజ్ చేసే శుభ్రంగా పెయిన్ రిలీఫ్ అయిందండి. నాకే కాదండి, మా టీచర్స్ కూడా నువ్వు చాలా లావు అయ్యావు, ఇప్పుడు తగ్గేవు, సపోర్ట్ లేకుండా ఎక్కేదానివి, సపోర్ట్ రండి అని పిలిచేదాన్ని పిల్లల్ని, టీచర్స్ని. ఇప్పుడు నువ్వు ఎలా మెట్లు ఎక్కిపోతున్నావు, చకచకా పరిగెడుతున్నావు, ఎవరు ఇది లేదు అన్నాను. అంటే అంతే కాదండి, అప్ అండ్ డౌన్ చేసేస్తున్నానండి, ఇల్లు ఆకలి తీయట్లేదు. నేను హ్యాపీగా నా పిల్లలతోనే ఇప్పుడు ఉన్నాను, మనవలతో ఆడుకుంటున్నాను, మనవలకి అన్ని సేవలు చేస్తున్నాను, నా కొడుకుకి కోడలికి వండి పెడుతున్నాను, మా వారికి కూడా ప్రకృతి ఆశ్రమంలో ఏమి ఇచ్చారో అవి అన్నీ కూడా సేమ్ ఫుడ్ మా ఇంట్లో కూడా పెడుతూ నాతో పాటు నా ఫ్యామిలీ కూడా ఆరోగ్యవంతమైనట్లు ఉండాలి అని కోరుకుని వాళ్ళకి ఇస్తున్నా. బట్ ఎందుకు చెప్తున్నానంటే నా టీచర్స్ అడిగారు, శారదా నువ్వు ఒక్కటి మారిపోయావు, మరి మేము చాలా పెయిన్ ఫీల్ అవుతున్నాం, మాకు తెలీదు అసలు ఆయన అలాంటివి చేస్తున్నట్లుగానే తెలియదు, కాబట్టి నీ ద్వారా మన ఒడిస్సా సైడ్ ఎంత ఇటు కూడా మాకు తెలియజేయాలి అని అంటే, నువ్వు నోట్తో ఫోన్లో చెప్పేస్తే మాకు అర్థం కావట్లేదు శారదా, మర్చిపోతాం, జస్ట్ చిన్న చిన్న వీడియోస్ చేసి మాకు షేర్ చేయవా అన్నారు. అందుకోసం నా ఫ్రెండ్స్ అందరి కోసము, అందరికీ కూడా ఆరోగ్య సమస్యలు ఏమున్నా కూడా ఎలా చేయాలి అని ఆయన్ని పరిచయం చేయడం కోసమే నేను ఈ వీడియో చేశాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అది మరికొంతమందికి షేర్ చేస్తే ఆరోగ్యవంతులు ఎలా అవ్వాలో తెలుసుకుంటారండి. Thank you.